రాజకీయ విమర్శలకు అద్దు పద్దు ఉండదు, ఖచ్చితంగా ఎంతైతే అంత విమర్శ చేసేస్తూ ఉంటారు. ఏ రాజకీయ పార్టీ ఇందులో మినహాయింపు ఉండదు. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మధ్య విభేదాలు మొదలయ్యాయి. చాప కింద నీరులా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సెపరేట్గా ఆయన బయటకు వచ్చే ఆలోచన ఉంది. ఇలా రకరకాల ప్రచారం తెర వెనక తెలుగుదేశం పార్టీ చేస్తున్న నేపథ్యంలో ఆ వార్తలను ఆయన తాజాగా ఖండించారు. Chandrababu నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని ఆయన తీవ్ర స్థాయిలో విమర్శించారు. కుప్పం ప్రజలకు ఏమీ చేయని చేతకాని ముఖ్యమంత్రిగా పనిచేసి మొన్నటి వరకు Chandrababu నాయుడు గారు ఇప్పుడు తనను తనకు జగన్మోహన్ రెడ్డికి దూరం ఉంది, ఆయన గనక పార్టీలోంచి బయటకు వచ్చేస్తే తనకు బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో Jagan కి తనకి మధ్య ఎటువంటి విభేదాలు లేవు, వైసీపీలోనే తాను కొనసాగుతాను అంటూ తాజాగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కావాలనే లేనిపోని అపోహలు ప్రజల్లో ఏర్పాటు చేసే ఆలోచనతో ఈ తరహా ఫేక్ ప్రచారం చేస్తుంది అంటూ ఆ ప్రచారాలని సోషల్ మీడియాలో వస్తున్న కథనాల్ని కూడా ఆయన తీవ్రంగా ఖండించారు. అంటే తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో గెలవాలి అంటే కనీసం ఆ కుప్పం నియోజకవర్గంలోనే Chandrababu గెలవాలంటే పెద్దిరెడ్డి లాంటి వ్యక్తి అక్కడ ఉండకూడదు, ఆయన్ని ఎదుర్కోవాలంటే ఆయన ఉండగా ఎదుర్కోలేము జగన్మోహన్ రెడ్డి గారిని అనే ఒక ఆలోచనతోనే ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు అనేది కూడా పెద్దిరెడ్డి వర్గం చెబుతున్నమాట. ఏది ఏమైనా విభేదాలు వివాదాలు అనేవి వైసీపీలో రాజకీయ పరంగా చిన్న చిన్న ఉన్న ఈ పెద్ద నాయకుల మధ్య అయితే తమ మధ్య ఎటువంటివి ఉండవు అనేదానికి తాజాగా ఈయన ఇచ్చిన క్లారిటీ ఒక ఉదాహరణ.